తిరుమలలో అడుగుపెట్టగానే గోవిందా గోవిందా అనే నామస్మరణ మార్మోగుతుంది. కానీ అసలు ఆ గోవిందా అనేది మొదట వెంకటేశ్వర స్వామి నామాల్లో ఒకటి కానే కాదు. ఆయనకు ఈ పేరు రావడం వెనక చిత్రమైన కథ దాగుంది. ఏడుకొండలపైన కొలువై ఉండటానికి ముందు అక్కడే తపస్సు చేసుకుంటున్న అగస్త్య మహామునిని చూసిన వేంకటేశుడు, నేను ఇక్కడే ఉండబోతున్నాను, నాకు రోజు పాల కోసం ఒక గోవు కావాలి అని అడిగాడు. శ్రీ మహాలక్ష్మితో కలిసి వస్తేనే ఆవును ఇస్తానని అగస్త్యుడు చెబుతాడు. కొన్నాళ్లకు లక్ష్మీదేవితో కలిసి ఆశ్రమానికి వేంకటేశుడు వెళ్ళినప్పుడు గురువుగారు ఆశ్రమంలో లేరని అగస్త్యుడి శిష్యుడు చెబుతాడు. తిరిగి వెళ్ళబోతున్న వెంకటేశుడిని దూరం నుంచి చూసిన అగస్త్యుడు, స్వామి గోవు ఇందా గోవు ఇందా అంటూ గోవు ఇదిగో అనే అర్థంలో అరుస్తూ వెళ్తాడు. ఆయన పిలుపు విని ఆగిపోయిన శ్రీనివాసుడు గోవు ఇందా అంటూ గోవును అందజేశావు, ఇకపై నాకు ఇష్టమైన పేర్లలో ఒకటిగా గోవిందా అనే నామం స్థిరపడిపోతుందని చెబుతాడు. అలా గోవు ఇందా అనేది గోవిందాగా మారి కలియుగాన్ని నడిపిస్తోంది. గోవిందా అంటే గోవుల కాపరి అనే పేరు శ్రీకృష్ణుడి.